జనసేన పార్టీ అనేది మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, తెలుగు ప్రజలు కావచ్చు, వీళ్ళందరి ఆవేశం నుంచి, వీళ్ళందరి ఆలోచనల నుంచి పుట్టిన మా పార్టీ. మా పార్టీని అణగదొక్కే ప్రయత్నంలో కందుకూరులో జరిగిన ఒక ఇన్సిడెంట్ని తీసుకొని దాన్ని కులాలకు ఆపాదించి ఎంతోమంది పాత వైసీపీ నాయకులు కావచ్చు, కొంతమంది ద్రోహులు కావచ్చు, జనసేన పార్టీకి ఆపాదించి జనసేన పార్టీని ఒక్క ఇంచు కూడా తగ్గించే ప్రయత్నం చేస్తే దాంట్లో ఎవరు కూడా సఫలం కాలేరు. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితుల్లో ఈ రోజున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో జరిగేటటువంటి ప్రతి మంచి కార్యక్రమం కావచ్చు, రాష్ట్ర ప్రజలు ఆనందపడేటటువంటి, గర్వపడేటటువంటి ప్రతి కార్యక్రమం కావచ్చు, దాని ప్ర దాని వెనకాల మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మా ప్రెసిడెంట్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఉండడం అనేది మాకందరికీ గర్వకారణం. మీరు కూడా ఈ కులాలకు సంబంధించి మాట్లాడే వ్యక్తుల్ని ప్రోత్సహించడం కానీ మీ వంతు బాధ్యతగా మీరు కూడా అరికట్టాల్సిందిగా మేమందరూ ఈ పత్రికా ముఖంగా మేము కోరుకుంటున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.